బాల్కొండ బాగున్నారమ్మా. అమ్మా, ఇప్పుడు ఈ వరద కాలం మీద డిపెండ్ అయిన రైతులంతా వచ్చినారమ్మా నా దగ్గరికి. వాళ్ళ రిక్వెస్ట్ ఏంటంటే ఆ రివర్స్ పంపింగ్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేసి వరద కాలంలో కొద్దిగా నీళ్లు స్టాగ్నేట్ చేసి పెడితే వాళ్ళు మోటార్ల ద్వారా వారించుకుంటారమ్మా. రెగ్యులర్గా జరిగే విషయం ఇది. అది కొద్దిగా అర్జెంట్ అర్జెంట్ చేయాలమ్మా. అది ఏమైందంటే మొత్తం అయిపోయినాయి, డ్రై అయిపోయింది. వాళ్ళు బాగా అన్రెస్ట్ ఉన్నారు. ఇక ధర్నా విర్నా చేస్తామంటే వద్దులే మాట్లాడతా నేను ఆఫీసులతో అని చెప్పిన. లేవమ్మా, ఇప్పుడు అయిపోయినాయి మొత్తం. ఈ అర్జెంట్గా చేస్తేనే న్యాయమమ్మా, లేకపోతే కా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళు వట్టి అనవసరంగా రోడ్డు మీదకి ఎక్కిచ్చేసి ఇష్యూ అవుతుంది. Would you like me would you would you like me to talk speak to Rahul Bojja garu? Okay okay అవును అవును, అది మన సెక్రటరీ గారే చేస్తారమ్మా అది. Okay, yes sir, yes sir, right right right, నమస్తే. అమ్మా అమ్మా ఇప్పుడు ఇది పాయింట్ ఫైవ్ టీఎంసీకి త్రీ డేస్ కావాలమ్మా power. Okay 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 okay. ఇప్పుడు అది నేను సెక్రటరీ గారు చెప్పాలా లేకపోతే ట్రాన్స్కో ఆయనకు చెప్పాలా? Arun Varun. Right right, okay right, నమస్తే. అక్కడ పోయారా? కంగ్రాట్స్. అయితే సి గారు, నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ ఎఫ్ఎఫ్సిది రివర్స్ పంపింగ్ ఇష్యూ. ఓకే ఓకే, అది నేను ఇప్పుడు ఆ సుమతి గారితో మాట్లాడితే ఒకసారి ఆ పవర్ వాళ్లకు ప్లస్ బొజ్జ గారికి మాట్లాడితే బాగుండు అని అంటున్నది. మాట్లాడతాను నేను, నాకేం ఇష్యూ లేదు. మీరు ప్రిపేర్ అయ్యండి, మీరు కూడా కరెక్ట్ ఫీడ్బ్యాక్.
పర్వాలేదు, పర్వ అది నేను ఏమంటున్నా అంటే, ఇప్పుడు సపోజ్ సెక్రటరీ గారు లేకపోతే పవర్ వాళ్ళు మీకు మాట్లాడితే మీరు పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అవును సార్, రైతులంతా ధర్నా చేసేటట్టున్నారు, కొద్దిగా ఇబ్బంది అయ్యేటట్టుంది, ఫీల్డ్లో ఫీల్డ్లో కరెక్ట్ లేదు, కొద్దిగా ఇది ఉన్నది అని చెప్పి చెప్పాలి. మీరు చెప్తే సరిపోతుంది, నేను పైన మాట్లాడతాను. Thank you, నమస్కారం. ఒక స్పెల్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సార్. త్రీ స్పెల్స్ చేస్తే ఒక వన్ అండ్ హాఫ్ మంత్ వాళ్ళకు అయిపోతాయి సార్. ఇప్పుడు పంటలు వెళ్తాయి సీజన్. అయితే this is this is connected with Ramagundam C E sir and flood four C E. Yeah, కొద్దిగా అంటే నేను మాట్లాడినా సార్ వాళ్ళకు వాళ్ళకి మాట్లాడితే ఫిజిబిలిటీ ఉన్నది సార్, వేయడానికి సిద్ధంగానే ఉన్నాం, కొద్దిగా పైనుంచి మాకు చెప్తే సరిపోతుంది సార్. కొద్దిగా ఎట్లైనా త్రూ చేయండి సార్, పాపం సీజన్ వెళ్ళిపోతుంది సార్, టూ థౌజండ్ ఎకర్స్ పాపం. అవును సార్, అవును సార్, అందుకోసం స్టాండింగ్ క్రాప్స్ పోగొడితే మాకు ఇబ్బంది అవుతుంది సార్ పాపం ఫార్మర్స్కి. Please, this is this is related to Ramagundam C E and అదేమో గాయత్రి పంప్ హౌస్ ఏమో రామగుండం సి సార్. ఈ ఫ్లడ్ ఫోర్ మీద మూడు పంప్ హౌస్ ఉంటాయి sir, F F C C sir. Please sir, thank you, thank you sir, thank you. ఉన్నారు కదా ఇప్పుడు. ఒక రిక్వెస్ట్, ఈ మా మాకు ఫ్లడ్ ఫోర్ కెనాల్ అని ఉంటుంది ఇక్కడ నా కాన్స్టిట్యున్సీ. సో దాని మీద ఒక మూడు పంప్స్ ఉంటాయి. అట్లనే అక్కడ నందిమేడ గాయత్రి పంప్ హౌస్ ఒకటి ఉంటుంది. సో ఇప్పుడు మా దగ్గర ఫార్మర్స్ ఒక టూ థౌజండ్ ఎకర్స్ సంబంధించిన ఫార్మర్స్ స్టాండింగ్ క్రాప్స్ ఉన్నాయి. ఆ ఫ్లడ్ ఫోర్లోకి రివర్స్ పంపింగ్ చేస్తే వాటర్ వస్తాయి అన్నట్టు. So irrigation people are ready and I think they have made an request you also. అయితే సార్ ఒక ఒక యా ప్లీజ్ ఒక త్రీ డేస్ త్రీ డేస్ చేస్తే వాళ్ళకి సరిపోతుంది సార్. గాయత్రి పంప్ హౌస్ నుంచి రావాలి sir, Gayatri pump house and F F C మీద మూడు pump house. Make it make it positive sir, కొద్దిగా పాపం. Thank you, thank you so much, thank you, నమస్కారం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.